సూపర్ స్టార్ మహేష్ బాబు టాలీవుడ్లో మాత్రమే కాదు, సామాజిక సేవల్లో కూడా తన ప్రత్యేక స్థానం సంపాదించారు. ఆయనకు ఉన్న భారీ క్రేజ్, అభిమానుల సంఖ్య, సినిమాల విజయాలు అన్నీ మనసులను గెలుచుకుంటాయి. కానీ ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు కూడా అంతే ప్రశంసనీయం. మహేష్ బాబు తన సామాజిక బాధ్యతలను చాలా సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారు. రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ నిర్వహించడం ద్వారా ఆయన పేద పిల్లలకు ఉచిత వైద్యం అందిస్తున్నారు. వెయ్యి మందికి పైగా పిల్లలకు గుండె శస్త్రచికిత్సలు చేయించడం తన సేవా కార్యక్రమాల్లో గణనీయమైన పాత్ర పోషించడాన్ని దృష్టిలో ఉంచుకుంటే మహేష్ బాబు మనసు ఎంత పెద్దదో అర్థం కావచ్చు. అంతేకాదు, రెండు గ్రామాలను దత్తత తీసుకోవడం ద్వారా అక్కడ వసతులు, రోడ్లు, విద్యుత్, పాఠశాలలు, వైద్య సేవలు అందించేలా ఆయన చర్యలు తీసుకున్నారు. ఆయన సేవా కార్యక్రమాలకు ఏటా ఇరవై ఐదు నుండి ముప్పై కోట్లు ఖర్చు చేయడం మహేష్ బాబుని నిజమైన దాతగా నిలిపింది. మహేష్ బాబు సినిమా లవర్స్ను మాత్రమే కాకుండా సామాజిక సేవల్లో కూడా ప్రేక్షకుల గౌరవాన్ని పొందారు. ఆయన బంగ్లా, లగ్జరీ వ్యానిటీ వ్యాన్ వంటి విలాసవంతమైన ఆస్తులు ఉన్నప్పటికీ వాటికంటే ఎక్కువగా ఆయన చేసే సహాయం, సేవలు మరింత గౌరవస్పదమైనవి. మహేష్ బాబుని స్మరించాలంటే ఆయన తన సినిమాల్లో చూపించిన హీరోత్వం కాకుండా నిజ జీవితంలోనూ మానవత్వం, శాంతి, దయ అన్నీ ప్రతిబింబిస్తూ ఎంతోమంది జీవితాలను మెరుగుపరుస్తున్నాడు.